జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు వతాలా ఈ ప్రాపంచిక జీవితంలో ఏమిటంటే కొన్ని కొన్ని పనులకు కొంతమందిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ ఎన్నుకోవడంలో ఉన్నటువంటి భాగంలో ఏమిటంటే అతను నిజంగా ఏంటంటే ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వతాలా యొక్క ముద్దు బిడ్డగా మనం భావించవచ్చు. ఎందుకంటే వారు కొన్ని పనులు కొంతమందితో మాత్రమే తీసుకోవటంలో అది కేవలం అది అల్లాహ్కే సాధ్యమవుతుంది. నేను సపరేట్గా నేను వేరే విషయం ఏదో మాట్లాడట్లేదు. ఇంకో అంశం ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే జీవితకాలం సరిపోతుంది. ఒక మనిషి, ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, ఒక మనిషికి ఏమన్నా ఒక మంచి పని చేయాలి, లేకపోతే నేను ఉన్నంత వరకు మరియు నేను వెళ్ళిపోయిన తర్వాత కూడాను మనం గుర్తుండిపోవాలి, జనాల మనసుల్లో మనం ఉండిపోవాలి అన్న ఏదైతే నినాదం ఉందో ఆ నినాదంతో తీసుకుంటే కనుక ఒక మనిషికి జీవిత కాలంలో ఒక పని మాత్రమే చేయగలడు. కానీ ఆ గొప్పతనం ఏమిటో తెలియదు, కానీ ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వతాలా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ సుప్రీమో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మట్టుకు ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వతాలా ముస్లింల యొక్క ఏదైతే మేలు ఉందో ముస్లింలకు మంచి చేయటానికి ఆయనకి ఒక వారధిగా, అంటే ఒక జరియాగా ఆయన్ని వాడుతున్నారు అన్న సంగతి చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. ఎస్, ఈరోజు నేను మాట్లాడబోతున్నటువంటి అంశము హజ్ హౌస్. మీరు ఒక్కసారి గమనిస్తే కనుక ఏదైతే ఉమ్మడి రాజధాని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉందో ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మనకి హజ్ భవన్ ఏదైతే హజ్ హౌస్ ఉందో మన హైదరాబాద్లో ఒక మెయిన్ సెంటర్లో ఒక తలమానికంగా, అంటే అది అత్యంత పెద్ద కట్టడం. ఎంత పెద్ద కట్టడం అంటే ఒక రకంగా ఏమిటంటే మీకు అక్కడ ఒక రకమైన మార్గ తయారైనటువంటి హజ్ భవన్ మనం అందరం కూడా చూసిందే. మనం మరలా దురదృష్టవశాత్తు రాష్ట్రం అనేది విభజించబడింది. విభజించబడిన తర్వాత మరలా ఈ వ్యక్తి మళ్ళా లేచి నుంచొని జీవో నంబర్ 4 7/1/2016న ఒక జీవో అనేది ఏర్పాటు చేసి 12 కోట్ల రూపాయలు దానికి స్పెషల్ ఫండ్ అనేది అలొకేట్ చేసి కడపలో హజ్ హౌస్ ని కట్టడం జరుగుతుంది. అక్కడికి ఆ 12 కోట్లు సరిపోవు అని చెప్పేసి మరలా జీవో నంబర్ 226 27/8/2018న మరలా ఇంకొక 13 కోట్ల రూపాయలు ఆ స్పెషల్ ఫండ్ అనేది దానికోసం అలొకేట్ చేయడం జరుగుతుంది. అక్కడికి 25 కోట్లు అయితే మరలా ఇంకా దానిలో ఉన్నటువంటి ఏదైతే ఫర్నిచర్ ఉందో ఆ ఫర్నిచర్ మొత్తం కూడాను అది ఎస్టాబ్లిష్ కావాలని చెప్పేసి జీవో నంబర్ 29 29/1/2019న 1 కోటి 88 లక్షలు, అంటే మొత్తంగా చూసుకుంటే కనుక 26 కోట్ల 88 లక్షల రూపాయలు ఏదైతే ఈ కడప హజ్ హౌస్ ఉందో ఈ కడప హజ్ హౌస్ కోసం ఏర్పాటు చేసి ఎట్ లాస్ట్ దాన్ని 7/3/2019న అప్పటి మంత్రిగా ఉన్నటువంటి ఎన్ఎండి ఫారూక్ గారు మరియు అదేవిధంగా షరీఫ్ గారు వీరందరూ కూడాను కలిసి ఆ హజ్ హౌస్ ని అక్కడ ప్రారంభించడం జరుగుతుంది. కానీ సీన్ ని కట్ చేసి ఈ రోజున మీరు చూసుకుంటే కనుక అత్యంత దారుణమైనటువంటి అత్య దీనావస్థలో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు కడప హజ్ హౌస్ ఉందన్న సంగతి చాలా సుస్పష్టంగా మనకు అర్థమవుతుంది. నాకు దక్కనిది ఇంకెవరికి దక్కకూడదు అన్న నినాదం ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి ఒక కుటిల ప్రయత్నంలో భాగంగా ఈరోజు అంత కష్టపడి దానికి 26 కోట్ల రూపాయలతో, 28, 27 కోట్ల రూపాయలతో ఆ బడ్జెట్ ఏర్పాటు చేసినటువంటి హజ్ హౌస్ని ఈరోజు ప్రజలకు అవసరాలకు రాకుండా దాన్ని పూర్తిగా ఏమిటంటే చిన్నాభిన్నం చేసేటందుకు ఒక కుట్ర. ఏదైతే ఈ హజ్ హౌస్ ఉందో దానికోసం అని చెప్పేసి స్పెషల్ ఎంబార్కేషన్ పాయింట్ కూడాను అక్కడ తీసుకొని రావడం కోసం అని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని పూర్తిగా మ్యాక్సిమం ట్రై అనేది చేసిన తర్వాత ఈ రోజున అక్కడ ఎంబార్కేషన్ పాయింట్ వచ్చే పరిస్థితులు కూడాను చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరలా ఇక్కడ రాయలసీమ ప్రాంతానికి హజ్ హౌస్ ఉంటుంది, మళ్ళా ఆంధ్ర రాష్ట్రానికి కూడాను ఇంకో హజ్ హౌస్ వస్తే బాగుంటుంది అన్న ఏదైతే ఆలోచన ఉందో ఈ ఆలోచనతో ఈరోజు విద్యాధరపురం ఏదైతే మన విజయవాడ నడిబొడ్డుపై కనకదుర్గమ్మ గుడి బ్యాక్ సైడ్ కులమతాలకు అతీతంగా వ్యవహరించేటటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత సమీపంలో విద్యాధరపురం లాంటి ఏదైతే మెయిన్ స్ట్రీమ్ ఏరియాలో అక్కడ హజ్ హౌస్ కోసం మరలా పునాది వేయటం జరుగుతుంది. దానికి దాదాపు 40 కోట్ల రూపాయలతో నిధులు దానికి కేటాయించడం జరుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు 2019లో ఈ ప్రభుత్వం అనేది మారిపోతుంది. మారిపోయిన ప్రభుత్వం ఇమ్మీడియట్గా ఏదైతే ఈ యొక్క పనులు ఉన్నాయో, ఈ యొక్క ఇష్యూ ఏదైతే ఉందో, ఈ హజ్ హౌస్ నిర్మాణం ఏదైతే ఉందో దాన్ని చేపట్టకుండా పూర్తిగా పక్కన పెట్టడం జరుగుతుంది. మిత్రులారా, సోదరులారా, ఈరోజు ఏదైతే చరిత్ర నేను మీ దృష్టికి తీసుకురావడం జరిగిందో, మనిషి అన్నవాడు ఏదైనా ఒక అవకాశం దొరికితే ఒక మంచి పని తన జీవితకాలంలో చేయగలడు. కానీ ఈ వ్యక్తి మట్టుకు హైదరాబాద్లో హజ్ హౌస్ కట్టడం మాత్రమే కాకుండా మరలా ఇక్కడ కడపలో హజ్ హౌస్ కట్టి మరలా ఇంకొకసారి విజయవాడలో విద్యాధరపురంలో కూడాను ఈ హజ్ హౌస్కి శంకుస్థాపన చేసినటువంటి ఒక లాంగ్ విజన్ ఉన్నటువంటి నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనే సంగతి చాలా స్పష్టంగా మేము మీ అందరికి కూడాను తెలియజేయవచ్చు. కాబట్టి ఏదైతే ఇటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి అత్యంత ఇష్టమైనటువంటి పనులు, ఇటువంటి పనులను ఈ వ్యక్తి ద్వారా తీసుకుంటున్నాడు. కాబట్టి మేము ఇతనికి తోడ్పాటు అందించి రానున్న రోజుల్లో మరలా ఇంకొకసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవ్వాలని చెప్పేసి మనమందరం కూడాను మా యొక్క సాయశక్తుల మేమందరం కూడాను తోడ్పాటు అందించాలని చెప్పేసి మీ అందరికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.